నమ్మినంతకాలం మోసగించే వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. ఈ మధ్య కాలంలో చూస్తున్నాం ఎక్కువగా ఈ తరహా మోసాలు. ఇప్పుడు ఏకంగా బ్యూటీ పార్లర్ ముసుగులు, బ్యూటీ పార్లర్ వాళ్ళకైతే మీరు అక్కడికి వెళ్ళాలి, చాలా డబ్బులు తీసుకుంటారు, ఇంటికి నేరుగా వచ్చి మేమే మీకు సర్వీస్ ఇస్తామంటూ నమ్మించడానికి వచ్చే వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం. పోనీ వాళ్ళేదో పొట్టకుటి కోసం పని చేసుకుంటున్నారు అని వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని ఇంట్లోకి రానిస్తే ఏమవుతుందో తెలుసా? బంగారం ఎత్తుకుపోతున్నారు. కొన్ని చోట్ల మొత్తం దోచుకుపోతున్నారు కూడా. సో అలాంటి ఒక బాధితురాలు మనతో పాటు ఉన్నారు. విశాఖపట్నం సీతమ్మధారలో ఈ సంఘటన జరిగింది. అసలు ఏం జరిగిందో ఆమె మాటల్లోనే విందాం. ఎందుకు అంటే ఈ తరహా ఘటనలపై, ఈ తరహా మోసాలపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలానే ఉంది. ఎప్పుడు ఎవరు ఎలా మనల్ని మోసగించడానికి ముందుకు వస్తారో తెలియదు కాబట్టి మీరందరూ జాగ్రత్త పడతారు అనే ఉద్దేశంతోనే ఈ బాధితురాల్ని మేము అప్రోచ్ అయ్యాము. ఆమె కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. నేను ఒంటరిగా ఉంటున్నాను, మా పిల్లలు హైదరాబాద్లో ఉంటున్నారు, సరే నేను పార్లర్కి వెళ్ళి సర్వీస్ చేసుకునే అంత నాకు ఉండదు కదమ్మా, తల ఎక్కువగా వైట్ హెయిర్ ఉంది కాబట్టి హెన్నా పెట్టించుకోవాలన్న ఉద్దేశంతో, అది కూడా ఆమె ఇంటికి వచ్చింది కాబట్టి నేను లోనికి రానిచ్చాను. ఆ తర్వాత ఆమె ఏం చేసిందో అన్నది ఆమె మాటల్లోనే విందాం. ఏం జరిగిందమ్మా?
ఏం నెక్లెస్ లక్ష్మి.
మీ పేరండి? ఏం జరిగింది?
ఏం జరగలే, ఇంకేం నెక్లెస్ ఒకటి తీసుకుంది అంతే, ఇంకేం చేయలే. ఆ పూసి నెక్లెస్ తీసి అంటే ఫ్రైడే ఒక రోజు వచ్చింది.
ఎప్పుడు వచ్చారు ఆవిడ?
ఆ రోజు వచ్చి కూర్చొని కొంచెం మాటలే కొంచెం మాటలు వెళ్ళిపోయింది. మా సాటర్డే వచ్చింది 7:30కి.
ఫ్రైడే ఏ టైంకి వచ్చింది?
ఫ్రైడే 8 అట్లా వచ్చి 9 వరకు ఉన్నా. 9కి ఇంకా స్నానానికి పోవాలని నేను వెళ్ళిపోమన్నా, వెళ్ళిపోయింది. మళ్ళీ ఉంటుంది, మళ్ళీ వస్తానమ్మా అని సరేలే. మళ్ళీ ఈరోజు సాటర్డే మళ్ళీ వచ్చింది.
ఫ్రైడే వచ్చినప్పుడు ఏం చెప్పింది అసలు ఆవిడ?
ఏం చెప్పలా, ఇట్లా వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నా, ఇంట్లో పని చేస్తున్నా అని చెప్పింది.
మీకు హెన్నా పెడతా అందా?
ఎన్న మళ్ళీ మరుసటి తీసుకొచ్చింది నిన్న.
ఓకే. మళ్ళీ సాటర్డే వచ్చింది సాయంత్రం.
సాటర్డే 7:30కి అంతా వచ్చింది. ఆ రోజేమో ఫ్రైడే ఏమో 8 నుంచి 9 లోపల, 8:30కి అట్లా వచ్చిందిలే. 9 వరకు ఉన్నది. 9కి వెళ్ళిపోయింది. మళ్ళీ సాటర్డే వచ్చి 7:30కి ఎంత వచ్చి ఎన్న పెట్టి దండ తీసుకెళ్ళి నెక్లెస్ తీసుకెళ్ళింది.
హెన్నా పెట్టింది సరే, తర్వాత ఏం చేసింది అసలు?
ఇంకేం చేయలే, నెక్లెస్ తీసుకెళ్ళింది అంతే, అంతే, ఇంకేం చేయలే.
ఆమె తీసిందా లేకపోతే హెన్నా
అంటే ఎన్న పెట్టి కష్టం కదమ్మా అని తీసేసింది. నా దగ్గర అంటే ఎక్కడ పెట్టినా అక్కడ పెట్టినా అనింది. ఆ కబోర్డు
ఆవిడే తీసింది, మిమ్మల్ని తీసి దాచి అన్నది అని చెప్పలే.
అని చెప్పలా, ఆమె తీసింది. మళ్ళీ ఎక్కడ దొరికితే లేదు, ఇంక నెక్లెస్ లేదు, నెక్లెస్ పోయింది.
ఎంతసేపటి వరకు ఉంది ఆవిడ?
15 minutes అంతే, 15 ఎన్న పెట్టి ఆ నెక్లెస్ తీసుకుని వెళ్ళిపోయింది.
okay.
7:30కి వచ్చింది, 7:45 అంతా వెళ్ళిపోయింది. 7:45 8 లోపల.
ఎంత వయసు ఉంటుంది వచ్చిన ఆవిడ?
45 అట్లుంటుంది, 40 45 అట్లుంటుంది.
45. చూడ్డానికి ఎలా ఉంది?
లావుగా పొట్టిగా, కొంచెం పొట్టి అంటే పొట్టి లేదు, మీడియము, కొంచెం తెల్లగా ఇట్లా కళ్ళేరు, బొట్టు పెద్దలు పెట్టుకొని ఇట్లా కళ్ళేరు ఇట్లా.
అంటే కొంతమందిని చూడగానే బాబోయ్ వీళ్ళని దూరం పెట్టాలనిపిస్తుంది, కొంతమందిని నమ్మేయాలి అనిపిస్తుంది.
పెద్ద
మీరు ఎందుకు నమ్మారు అసలు?
నమ్మలే, ఇక్కడ కూర్చుంటానే కూర్చోమన్నా. మళ్ళీ వచ్చి పొగ ఏం చేసినట్లేదు, మాకు అటు మత్తుగా అయిపోయింది. అయిపోతేనే వచ్చి తలకే ఇట్లా వేసి ఇట్లా సామ్యాన్ని కాదు ఇట్లా అనింది.
పొగ వేయడం ఏంటి? తలకి వేసి సాంబ్రాణి వేసి.
అది ఏం చేసింది తెలీదు. నా తలకి ఎన్న పెట్టాలి కదా వస్తాను వచ్చింది.
మీరు సింగిల్గా ఉంటారమ్మా?
సింగిల్గా ఉంటా.
ఓకే. మీ పిల్లలు హైదరాబాద్లో?
హైదరాబాద్ బాబు, ఒక బాబే హైదరాబాద్లో ఉంటారు.
మరి ఇప్పుడు చాలా మోసాలు జరుగుతున్నాయి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా తెలియలేని వాళ్ళని లోపలికి రానిస్తారు?
అంటే ఎప్పుడు ఆడు ఎప్పుడు నేను రానే మంచి లాగా ఉంది చూస్తే,
తెలియలేదు మీకు? మంచి ఆమె. చూసారు ఇక్కడ ఇప్పుడు అమాయకత్వం అర్థమవుతుంది కదా.
మంచి లాగా అంటే కొంచెం నమ్మంటే ఇక్కడ కూర్చోమని అంతే.
ఎందుకు నమ్మారు ఆవిడ్ని, ఆ మంచి ఆవిడే అని?
ఇంక మళ్ళీ నమ్మలా, మళ్ళీ అటు వరకు ఏదైనా పెడతా పెడతాను వచ్చింది లోపలికంటే.
ఏం లోపల వరకు వచ్చింది.
లోపలికంటే ఇక్కడ వరకు ఇక్కడ వచ్చి పెట్టేసింది.
ముందు శుక్రవారం రోజు వచ్చినప్పుడు మంచి ఆవిడలాగా తనేదో ప్రాబ్లమ్స్తో ఉంది కాబట్టి ఆవిడని ఏదైనా ఎంకరేజ్ చేయాలని మీరు హెన్నా పెట్టించుకోవడానికి పిలిచారు.
అంటే అట్లా మెన్న ముందు పెడతామని మళ్ళీ పెడతానింది, తెచ్చింది తనే హెన్న పెడతానని.
మరి నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఫోన్ చేసి వచ్చిందా లేకపోతే డైరెక్ట్గా వచ్చేసిందా మీ ఇంటికి?
ఫోన్ చేసింది కానీ రింగ్ అయింది, అది అర్థం కాలే, మళ్ళీ కట్ అయిపోయింది ఫోన్. ఆ నెంబరే కదా అనుకున్నా, నేను చేయలే, మళ్ళీ ఫోన్ చేసి కట్ అయిపోయింది. మాట్లాడలే, ఏం మాట్లాడలే. మరి మనసు 7:30కి వచ్చింది.
సీసీ కెమెరా ఏమైనా?
సీసీ కెమెరా లే, వాళ్ళ ఇంట్లో ఉంది, అది చూడాల సీసీ కెమెరా.
ఓకే. మీ ఇంటికి సంబంధించి ప్రెమిసెస్లో లేదు.
నేను
మీరు మోసపోయారా ఒక ఆమె చేతిలో బంగారం పోగొట్టుకున్నారు. ఇలాగే చాలా జరుగుతున్నాయి.
దొరుకుతా ఎందుకు బంగారు దొరుకుతుందా?
అందరికీ ఏం చెప్తారు? దొరుకుతుందా అంటే మీరు కంప్లైంట్ ఇవ్వాలి, పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలి. వాళ్ళకైనా సీసీ కెమెరాస్ అందుకే పెట్టుకోమని చెప్తున్నారు. సీసీ కెమెరాస్ ఉంటే ఈజీగా ఐడెంటిఫై చేసి ఈమె ఒక ఫ్రేమ్ కనిపిస్తుంది కదా, దాన్ని బట్టి ట్రేస్ చేస్తారు.
ఇప్పుడు అక్కడికైనా దొరికితే సీసీ కెమెరా అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. ఇప్పుడు ఈమెయిల్ అంటే ఎట్లా ఇస్తాం, చెప్పలేం కదా. మనిషిని చూపిస్తేనే కదా ఫోటో, మనిషి ఫోటో ఉంటే
అదే కదా అంటున్నాను, అది చూపిస్తే కొంచెం బేగ పోలీసులు పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
అందుకే అంత అనుకోలేం మేము. పోతే ఇంకేం చేస్తాం, నెక్లెస్ ఒకటి, ఇంకే గాజులు ఏం తీయలే కదా.
ఓకే. ఇప్పుడు మిగతా వాళ్ళకి ఏం చెప్తారు? ఇలా మీకులాగా అమాయకంగా మోసపోయే వాళ్ళకి ఏం చెప్తారు? ఇలాంటి వాళ్ళు
ఏం చెప్తే ఇంకా జాగ్రత్తగా ఉండమంటాం అంతే. ఇంకా మేము కూడా జాగ్రత్తగా ఉంటాము అనుకున్నాం.
ఇకపై జాగ్రత్తగా.
ఎప్పుడు నేను జాగ్రత్తగా ఉంటా ఎప్పుడు. మన్నీ అట్లా అయింది ఇది. ఎప్పుడు నేను తలుపుకు తిని ఎవరు వచ్చినా మన్నీ అట్లా అయింది. ఈ మరి ఎప్పుడు
ఆమెని గతంలో ఎప్పుడైనా మీ అపార్ట్మెంట్ సరౌండింగ్ లో చూసిన సందర్భం?
లే, ఒకసారి చూసినట్లుంది, ఎప్పుడో చూసినట్లుంది. I mean చూసినాను అనుకునే లోపల.